నా జీవితంలో కాళ్ళు చేతులు ఆడినంత కాలం సమాజం కోసం పనిచేస్తాను అని చెప్పాను ఆ మాట ప్రకారం నడుచుకునే అవకాశం ఈరోజు నాకు వచ్చింది అనుకుంటున్నారు ఆ మాట ప్రకారం నేను ఈరోజు నుంచి రాజకీయాల్లోకి వచ్చి సమాజం కోసం పనిచేయాలని నిర్ణయించుకున్నాను సమాజాన్ని నడిపించడంలో చురుకైన పాత్ర వహించడమే నా ఉద్దేశంలో రాజకీయం అంతే తప్ప రాజకీయాలంటే పదవులో అధికారము నా ఉద్దేశంలో కాదు నేను ఆ రోజు చెప్పినట్లే బలహీనుల్ని బాధితులకి సహాయం చేయడం కోసం వాళ్ళకి అండగా ఉండడం కోసం అలాగే అన్యాయాలు జరిగితే ఎదురు నిలవడం కోసం అలాగే తప్పులు సరిదిద్దడానికి ప్రజల ఆలోచనల్ని నాకు జ్ఞానం ఉన్నంత మేరకు ప్రభావితం చేయడం కోసమే రాజకీయాల్లోకి వస్తున్నాను నా ఉద్దేశంలో ఈ రాష్ట్రానికి ఆంధ్ర సమాజానికి పొంచి ఉన్న అతిపెద్ద ప్రమాదం అతిపెద్ద ఉపద్రవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ ఆయన చేసేటటువంటి రాజకీయాల శైలి రాజకీయాలు అందరూ చేస్తారు కానీ ఆయన రాజకీయాల శైలి సమాజానికి చాలా పెద్ద ప్రమాదకరమని నేను భావిస్తున్నా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీలోని వ్యక్తులు చేసినటువంటి విధ్వంసాన్ని అందరం కళ్ళారా చూసాం ఒక రకమైన విధ్వంసం కాదు ఆర్థిక విధ్వంసం రాష్ట్రం తిరిగి కోలుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చినటువంటి పరిస్థితి కలగజేసినంత స్థాయిలో విధ్వంసం జరిగింది వ్యవస్థల విధ్వంసం జరిగింది అలాగే ప్రజాస్వామ్య విలువల విధ్వంసం జరిగింది సామాజిక విధ్వంసం జరిగింది ఈ విధ్వంసాలన్నింటినీ మనం కళ్ళారా చూసాం ప్రజాస్వామ్యం పట్ల ప్రజల స్వేచ్ఛా స్వాతంత్రాల పట్ల ఎన్నో దశాబ్దాలుగా మనం అలవరుచుకున్నటువంటి సభ్యత సంప్రదాయాల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీ మనుషులకి ఎటువంటి గౌరవం లేదు అటువంటి ప్రమాదం పునరావృతం కాకుండా రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం నా వంతుగా నేను పనిచేస్తానని చెప్పి ఈ రోజున పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను ప్రజలందరూ నిర్వహి నిర్ణయించుకోవాల్సింది నినదించుకోవాల్సింది ఒకటే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాకొద్దు నెవర్ ఎగైన్ నెవర్ ఎగైన్ అని చెప్పి మనందరం దృఢ నిశ్చయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ ఈరోజు ఉంది ఈ ప్రమాదం నుంచి బయటపడకపోతే ఇప్పటికే ఎంతో నష్టపోయి ఐదు సంవత్సరాల విలువైన కాలాన్ని పోగొట్టుకుని ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రం మన సమాజం ఇక మళ్ళీ ఇలాంటిది ఏమైనా జరిగితే పూర్తిగా అదో పాతాళానికి పోతుందనే భయం రాష్ట్రంలో ఈ రోజున చాలామందిని వెంటాడుతూ ఉంది అందుకనే రాష్ట్ర ప్రజలంతా ఏకకంఠంతో నిలదీల్చాల్సింది నెవరికే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ పునాదులు నేరాలు హత్యలు అవినీతి అరాచకం అణచివేత వీటి పునాదుల మీద నిర్మించబడ్డాయి ఆయన దృష్టిలో రాజకీయాలంటే కేవలం సంపాదన అడ్డొచ్చిన వాడిని అణిచివేత మాత్రమే ఆయనకి ప్రజల గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి వారి బాగోగుల గురించి ఏ మాత్రం ఏనాడు పట్టల ఏనాడు పట్టదు కూడా ఆయన యుక్త వయసు వచ్చిన తర్వాత మొదలెట్టి చేసిన పనులన్నీ అవే ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అయితే చేసిన పనులు ఇవే ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాన్స్టర్ అనొచ్చు ఆయన కూడా ఆయన పార్టీలో ఇటువంటి విపరీత మనస్తత్వం ఉన్న వాళ్ళని సభ్యతా సంస్కారాలు లేని వాళ్ళని పెంచి పోషిస్తుంటారు వాళ్ళకే పెద్దపీట వేస్తుంటారు అటువంటి వాళ్ళకే ప్రమోషన్లు కూడా ఇస్తూ ఉంటారు అందరం చూసాం ప్రతిపక్ష నాయకులు ఇళ్ల మీదకి పోయి దాడులు చేయడం ప్రతిపక్ష పార్టీల ఆఫీసులు పగలబడటం ఏమాత్రం సభ్యత లేకుండా మాట్లాడటం ఇవే ఆయన దగ్గర ప్రమోషన్లు తెచ్చుకోవడానికి ఉండేటటువంటి ముఖ్యమైన అర్హత ప్రజల్ని కులాలు మతాలు ప్రాంతాలు వర్గాలుగా విడదీసి ఒకళ్ళ మీద ఒకళ్ళని ఎగదోసి ఆ సందటలో తన దోపిడీని ఇష్టారాజ్యంగా కొనసాగించుకోవచ్చు అనేటటువంటి విపరీత మనస్తత్వం కలిగిన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి మనిషిని నమ్మితే ఆయన్ని అనుసరిస్తే సమాజం ఎటువైపు పోతుంది ఏవైపోతుంది అనేటువంటి ప్రశ్న మనందరం మన మనం వేసుకోవాలి మనందరం మనకెందుకులే అని చెప్పి చూస్తూ ఊరుకునే పరిస్థితి కాదు కాబట్టి అందరం తీవ్రంగా మనలో మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ విపరీత మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరగమని ఆ పార్టీలో కాస్తో కూస్తో విఘ్నత ఉన్నటువంటి మనుషుల్ని నేను ప్రజల తరఫున కోరుతున్నా మిత్రులారా ఈ పరిస్థితుల్ని మీరందరూ కళ్ళారా చూస్తూనే ఉన్నారు కోడికత్తి శ్రీను విషయం ఇవాళ నేను వాళ్ళ ఊరెళ్ళి జనపల్లి శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలు తెలుసుకుని ఆ విషయంలో ఏం చేయగలము అనేది గట్టిగా ఆలోచించడం జరిగింది మీరంతా చూస్తే జనపల్లి శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రాకముందే బలైపోయినటువంటి మొట్టమొదటి బాధితుడు